మనమైతే munakkaya mamidikaya పులుసు చేద్దాం. చాలా ఫాస్ట్గా అయిపోతుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మునక్కాయలు ఇలా కట్ చేసుకొని మామిడికాయలు ఇంకా కొంచెం తీసుకుందాం. కొంచెం పండు మాగిపోయింది ఇది. పచ్చి మామిడికాయలు. ఇంకా మనం పులుపు కోసం టమాటా చింతపండు యూజ్ చేయాల్సిన అవసరం లేదు, మామిడికాయ ఉంటే. ఈ సీజన్లో మంచిగా mamidikaya munakkaya కాంబినేషన్ చాలా బాగుంటుంది. అలాగే 2 బిగ్ సైజు ఆనియన్, ఒక 3 పచ్చిమిర్చి తీసుకున్నాం. చాలా సింపుల్గా, చాలా అంటే చాలా ఫాస్ట్గా అయిపోయే ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. అది ఎలాగో ఇప్పుడు చేద్దాం. ఫస్ట్ ఈ ఆనియన్స్ని తొక్క తీసేసి చిన్నగా కట్ చేసుకోవాలి. ఈ పచ్చిమిర్చిని కూడా ఇలాగే కట్ చేసేసుకోవాలి చిన్నగా.
ఇప్పుడు ఈ ఆనియన్ని కట్ చేసేసుకుందాం. ఈ ఆనియన్ కట్ చేసుకొని ఈ వేగేంతసేపే పని, తర్వాత ఫాస్ట్గా అయిపోతుంది curry. Simple and tasty recipe. మీరు ఒకసారి ట్రై చేయండి. munakkaya mamidikaya ఇప్పుడు సీజన్ కాబట్టి మంచిగా మామిడికాయలు దొరుకుతాయి. పచ్చి పులుపుని బట్టి మీరు మామిడికాయ అనేది వేసుకోవాలి, లేదంటే ఎక్కువ మామిడికాయ వేసుకుంటే ఎక్కువ పుల్లగా అయిపోతుంది. చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం సన్నగా కట్ చేసుకుందాం. మీ దగ్గర చాపర్ ఉంటే దాంట్లో వేసేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు వీటిని సన్నగా కట్ చేసుకోవాలి. చూసారా ఇలా? అమ్మ బాబాయ్, కొన్ని అయితే చాలా చాలా ఘాటుగా ఉన్నాయి. కళ్ళలోంచి నీళ్ళు కూడా వచ్చేస్తున్నాయి. ఈ మధ్య ఆనియన్స్ ఇలా ఉండడం చాలా రోజుల తర్వాత ఇలా కళ్ళలోంచి నీళ్ళు రావడం ఆనియన్స్ కట్ చేస్తుంటే. అంటే ఈ ఆనియన్స్ మంచిగా ఘాటుగా ఉన్నాయి. ఆనియన్స్ కొంచెం ఎక్కువ వేసుకుంటే మనం మొత్తం పులుపు కదా, దీన్ని ఈ ఆనియన్ అనేది కొద్దిగా బ్యాలెన్స్ చేస్తుంది. పచ్చిమిర్చి కూడా మనం ఇలా కట్ చేసుకోవాలి. ఇలా పొడవుగా వేసేసుకోండి. ఎలాగో మనం మళ్ళీ కారం వేస్తాం. ఇందులో మనం కట్ చేసుకోవాల్సినవి ఇది మాత్రమే, ఇంకా వేరే ఏ పని ఉండదు. munakkaya ఆల్రెడీ మనం కట్ చేసి పెట్టేసుకున్నాం, mamidikaya కూడా కట్ చేసేసుకున్నాం. ఈ రెండు రెడీగా ఉన్నాయి. చాలా అంటే చాలా ఫాస్ట్గా ఫ్రై అయిపోతుంది చూడండి.
ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టేసుకొని ఇందులో నీళ్ళు ఏదైనా ఉంటే అవి పూర్తిగా ఎగిరిపోయేంత వరకు మనం ఆయిల్ అయితే వేయకూడదు, లేదంటే చిటపట అని చెప్పి సౌండ్ వచ్చేసి మన మీదంతా పడిపోతుంది ఆయిల్. చూసారు కదా, వాటర్ అంతా ఎగిరిపోయినాయి. ఇప్పుడు కొంచెం నూనె వేసుకుందాం. ఎక్కువ కూడా నూనె అవసరం లేదు. చూసారు కదా, ఒక 2-3 స్పూన్ల నూనె వేసాను. అలాగే కొంచెం మెంతి పొడి మర్చిపోకుండా వేసుకోండి, ఎందుకంటే టేస్ట్ బాగుంటుంది. ఎక్కువ వేసుకోకుండా కొంచెం వేసుకోండి. అలాగే ఇప్పుడు ఇందులో ఆనియన్, కొంచెం ఆనియన్ ఎక్కువ కట్ చేసుకుంటే ఈ పులుపును బ్యాలెన్స్ చేస్తుంది ఆనియన్. అలాగే పచ్చిమిర్చి, అలాగే ఇందులోనే నేను కరివేపాకు కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు మనం దీన్ని బాగా కలుపుకోవాలి. ఈ మెంతి పొడి వేయడం వల్ల మంచి స్మెల్, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఇది బాగా వేగాలి అంటే మనం ఇందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. కూరకు సరిపడా సాల్ట్. మళ్ళీ లాస్ట్లో చూసి అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. కొంచెం ఆనియన్ ఎక్కువ ఉండేలాగా చూసుకోండి. ఇలా చిన్నగా కట్ చేసుకోండి. కర్రీ చాలా బాగుంటుంది. ఇది రైస్కి, చపాతీకి, దేనికైనా సరే perfect combination. Taste wise super. ఈ సమ్మర్లో మంచిగా మనకు మామిడికాయ దొరుకుతుంది కాబట్టి ఈ మామిడికాయ munakkaya సాంబారు రెగ్యులర్గా మనం చేసుకునేది. సో ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి, డిఫరెంట్గా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఇలా వేగుతూ ఉండేటప్పుడే మనం కొంచెం పసుపు వేసుకుందాం. మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు ఇందులోనే మనము మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. మునక్కాయలు, మామిడికాయలు రెండు వేసేసేయండి. అలాగే మామిడికాయ పులుపుకు చూసుకొని వేసుకోండి. మొత్తం ఇదే పులుపు కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకోకుండా కొద్దిగా చూసి వేసుకోవడం మేలు. మరి ఎక్కువ పులుపు వస్తే బాగుండదు కదా, కొంచెం చూసుకొని వేసుకోండి. ఇది కొంచెం సిమ్లో మగ్గించుకుందాం. ఇప్పుడు దీని మీద కొంచెం సిమ్లో పెట్టేసి దీని మీద మూత పెట్టేసుకుందాం. కొద్దిసేపు దీన్ని వదిలేస్తే దీంట్లో నుంచి కొంచెమైనా వాటర్ బయటకు వస్తాయి. అంతవరకు దీన్ని వదిలేసేద్దాం. సిమ్లో పెట్టుకోండి. మూత తీసేసి మళ్ళీ ఒకసారి కలుపుకోండి ఒక 5 మినిట్స్ తర్వాత. ఇప్పుడు ఇందులో కారం వేసుకుందాం. చూసి వేసుకోండి కారం, అలా ఎక్కువ కాకుండా. మనం ఇందులో ఉప్పు, కారం, పసుపు తప్ప ఇంకేం వేయం, మెంతి పొడి. సో ఇప్పుడు మనం దీంట్లో ఇంకా ఉప్పు వేయలేదు కదా, ఉప్పు వేసుకుందాం. ఇందులో మనం రాళ్ళు ఉప్పు వేసుకుందాం. ఆల్రెడీ ఉప్పు వేసుకున్నాం అనుకుంటా, చూసి తర్వాత వేసుకుందాం.
ఆల్రెడీ ఆనియన్స్ వేసినప్పుడే మనం కొంచెం ఉప్పు ఎక్కువ వేసేసాం కదా, చూసుకొని లాస్ట్లో వేసుకుందాం ఫైనల్గా. ఇప్పుడైతే ఉప్పు చాలు. ఇప్పుడు దీనికి ఉడికించుకోవడానికి వాటర్ వేసుకోవాలి. ఇది ఏమంటారు, munakkaya mamidikaya మెత్తగా కొంచెం బాగా ఉడికేంత వరకు, ఎక్కువ మరి వాటర్ అవసరంలా, ఈ మాత్రం వాటర్ వేసుకుంటే చాలు. ఇప్పుడు ఫ్లేమ్ హైలో పెట్టేసేద్దాం, వదిలేసేద్దాం. ఉడికేంతవరకు మనం ఇప్పుడు దీన్ని ఏం చేసేది లేదు, బాగా ఉడకనిద్దాం. మన కర్రీ చూడండి బాగా దగ్గర పడిపోయింది కదా, munakkaya అలాగే mamidikaya కూడా కర్రీలో బాగా కలిసిపోయింది. చూడండి గ్రేవీ లాగా వచ్చింది. ఇంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు మనం munakkaya mamidikayacurry పులుసు. Simple and very tasty recipe, మీరు తప్పకుండా ట్రై చేయండి, డెఫినెట్గా మీకు నచ్చుతుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేద్దాం. మీకు ఏదైనా ఉప్పు కారాలు తక్కువ ఉంటే ఈ టైంలో కూడా మనం వేసుకోవచ్చు. మీకు ఒకవేళ కొద్దిగా mamidikaya తక్కువ వేసినారు, పులుపు తగ్గిందంటే కొంచెం చింతపండు పులుసు యాడ్ చేసుకున్నా చాలు లాస్ట్లో, లేదంటే మనం వేసే mamidikaya సరిపోతుంది. చాలా చక్కగా మనం కర్రీ అయితే చేసేసుకున్నాము. ఇప్పుడు మనం దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే మనకు ఈ యమ్మీ యమ్మీ mamidikaya munakkayacurry ready. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel MadhurasReciepe Telugu.